Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మీ పేరు మేడం?
నా పేరు అనంతలక్ష్మి అండి.
ఓకే. ఇప్పుడు kishan reddy bjp ఎంపీ అభ్యర్థిగా secunderabad నుంచి బరిలో ఉన్నారు. ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఆయన హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి. ఇప్పుడే రెండు లక్షల మెజార్టీతో అని మీరు విన్నారు కూడా. ఎట్టి బస్సులో గెలుస్తారు. మీకు ఎందుకు వస్తుంది ఆ డౌట్?
ఎందుకు కిషన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి, bjp కి ఎందుకు ఓటేయాలి అసలు?
bjp కి ఎందుకు ఓటేయాలి అంటే, అది గత పది సంవత్సరాలు మోడీ ప్రభుత్వం ఉన్న కాడి నుంచి అందరికీ తెలిసిన విషయమే. కరోనా వచ్చినప్పుడు ఎట్లా మనందరినీ ఐకమత్యంగా చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఏ పథకం ఉన్నా, ఏ సంక్షేమ పథకం ఉన్నా సరే చివరి వ్యక్తి వరకు అందాలని ఉద్దేశంతో ఆయన ఎంతో పాటుపడుతున్నారు. ఉచిత రేషన్ కానీ, అలాగే స్త్రీని ముందుకు తీసుకురావాలని ఉద్దేశంతో జన్ధన్ యోజన అని చెప్పి బ్యాంక్ ఖాతా తెరిపించి కరోనా సమయంలో డైరెక్ట్ మీడియేటర్ లేకుండా వారి అకౌంట్లోనే డబ్బులు వేయించారు. అలాగే స్వనిధి యోజన అని స్ట్రీట్ వెండర్స్కి, స్ట్రీట్ వెండర్స్ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు డైలీ వడ్డీకి తీసుకొచ్చి సాయంత్రానికి ఇస్తారు, సగానికి సగం తీసి నష్టపోతారు. కరోనా సమయంలో వాళ్ళు వ్యాపారాలు నష్టపోకూడదు, వాళ్ళకి కడుపు నిండా తినాలి అని చెప్పి జన్ స్వనిధి యోజన అంటే స్ట్రీట్ వెండర్స్కి ఒక లోన్ క్రియేట్ చేశారు పదివేల రూపాయలు.
ఓకే
అది చక్కగా కంప్లీట్ అయిన వాళ్ళందరికీ ఇరవై వేలు ఇచ్చారు. కంప్లీట్ అయిన వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ యాభై వేలు ఇచ్చారు.
ఓకే ఇప్పుడు దేశ రక్షణ ఎట్లా ఉంది, రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ఏ రకంగా అనిపిస్తుంది మీకు?
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు వలన ముస్లిం సోదరి ముస్లిమ్స్ వ్యతిరేకత అనేది ఏమీ లేకుండా ఇంత శాంతియుతంగా దాని రద్దుని ఏర్పాటు చేయడానికి ప్లాన్ వేయడం అనేది నరేంద్ర మోడీ గారికే సాధ్యము.
ఓకే, రామ మందిరం గురించి ఏం చెప్తారు? రామ మందిరము.
రామ మందిరం వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉన్నారు. ప్రతి చిన్న పిల్లాడి నోటి నుంచి స్వచ్ఛందంగా జై శ్రీరామ్ అనే మాట వింటున్నాము.
ఓకే
రామ మందిర నిర్మాణం అనేది ఎంతో సంతోషకరమైన విషయము. మేము ఫ్రీగా వెళ్ళొచ్చాము. పార్టీ తరఫున మమ్మల్ని అందరినీ ఎన్నో ట్రైన్లు వేసి వేల మందిని ఫ్రీగా దర్శించి వచ్చాము. హైదరాబాద్ నుంచి కానీ మన తెలంగాణ కానీ మొత్తం దేశం అంతా నలుమూలల నుంచి ఫ్రీగా దర్శించుకుని వచ్చాము.
ఓకే, దేశవ్యాప్తంగా bjp కి ఎన్ని సీట్లు వస్తాయి?
మేము ఆల్రెడీ నినాదం మొదలుపెట్టాం, ఆప్ ఆప్కి బార్ చార్ సౌ పార్ అని. కానీ అంతకు మించే వస్తాయని మా కోరిక ఉంది.
ఓకే, ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
మాది చెప్పగలం కానీ కాంగ్రెస్ గురించి మేము ఎంతో మాట మాది ఫోర్ ఫోర్ హండ్రెడ్ అబవ్ అన్నప్పుడు ఇంకా దాంట్లో ఇంకా చాలా పార్టీలు ఉన్నాయి.
మీ అంచనా మీ అంచనా? ఓకే, తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
మాదైతే పదిహేడులో పన్నెండు దాటే వస్తాయండి. డబల్ డబల్ అంక్ ప్లాన్ చేసాం, తప్పకుండా డబల్ డిజిట్.
Double digit. ఓకే, బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
నో కామెంట్ అండి. బీఆర్ఎస్ కాంగ్రెస్ మాది మాత్రం కాన్ఫిడెంట్గా చెప్పగలం.
కాంగ్రెస్ వాళ్ళు తులం బంగారం ఇస్తామని చెప్తున్నారు కదండి.
తులం బంగారం ఇప్పుడే ఇచ్చేయాలా? ఇస్తా, తర్వాత ఇస్తారా? ఏ పథకము ఏ పథకము ఆఫ్టర్ ఎలక్షన్ అమలు కాదు.
ఫ్రీబీస్ ఇచ్చి కష్టం అవుతోంది.
ఓకే,
తులం బంగారం అమ్మేసుకుని తాగేస్తారు. తులం బంగారంతో ఏం చేస్తారు? తులం
తులం బంగారం ఇస్తారని కదా లేడీస్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు.
తులం బంగారం ముఖ్యమా, దేశక్షేమం ముఖ్యమా, కుటుంబము ఐదు సంవత్సరాలు బాగుండడం ముఖ్యమా?
ఓకే.